కవి గాయకుడిని మీ ముందుకు పట్టుకొచ్చిన Balagam Tv ముందుకు. అతను ఎవరో కాదు, అనిత పాట నాగరాజు. ఒకప్పుడు 16 సంవత్సరాల కింద అనిత పాటతో ఎంత వండర్ సృష్టించుండో మన అందరికీ తెలుసు. నాగరాజు నమస్కారం.
నమస్తే స్వామి, స్వామి శరణం అయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప. మాల మీద చేసుడు అవుతుంది, అయినా కూడా మాల మీద ఫోక్ సాంగ్స్ పడితే నష్టం లేదు కదా, ఇబ్బంది లేదు, అపచారం లేదు, ఇబ్బంది కదా.
ఓకే. అవును, లేదు మన ప్రొఫెషన్ అది కాబట్టి మనం ఏ పాట అయినా పాడుకోవచ్చు సంతోషంగా.
Thank you, thank you Nagaraju. మేము అడగగానే మాకు సమయం ఇచ్చినందుకు ముఖ్యంగా మీకు మా రవి కళ్యాణ్ బాపి కూడా ధన్యవాదాలు.
Thank you అన్న. నాకు కూడా ఎప్పటి నుంచో ఉండే మనసులో, అంటే బలగం టీవీలో మన మిట్టపల్లి సురేంద్ర అన్న ఇంటర్వ్యూ, మన రవి కళ్యాణ్ అన్న ఇంటర్వ్యూ చేసినప్పుడు, అంటే అప్పటికి నన్ను ఇంకప్పటికి ఎవరు ఇంటర్వ్యూ చేయలేదు.
ఉందేనా?
నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా, నన్ను కూడా ఎవరైనా కొంచెం ఇట్లా ఇంటర్వ్యూ చేస్తే బాగుండు అలా ఒకటి ఉండే. కానీ అది ఇప్పుడు హ్యాపీగా.
నాగరాజు, మీ ప్రాపర్ ఎక్కడ?
మాది గోనిపర్తి, ఈటల రాజేందర్ సారు కమలాపూర్ పక్కన మండల్, కమలాపూర్ పక్కన గోనిపర్తి, పాత కరీంనగర్ జిల్లా,
పాత కరీంనగర్ జిల్లా. పాత కరీంనగర్. ఇప్పుడు మీది కరీంనగర్ జిల్లాకు వస్తుంది, ఇప్పుడు హన్మకొండకు వస్తుంది.
హనంకొండ జిల్లాలో కలిపిన మాది ఇప్పుడు ప్రజెంట్.
మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లానే, కానీ అందరూ ఏర్పడ్డాం అందరు.
ఓకే, అవునవును, ఫస్ట్ మనది కరీంనగర్ జిల్లా.
మన బలగం ప్రేక్షకుల కోసం ఫస్ట్ నాకు ఇష్టమైన పాట, నీకు పేరు వచ్చిన పాట, 16 సంవత్సరాల తర్వాత మళ్ళీ మళ్ళీ పార్ట్ 2 తీసినట్టు ఫస్ట్ అనిత పాటతో స్టార్ట్ చేద్దాం.
ఓకే, తప్పకుండా. స్వామి శరణమయ్యప్ప. నేను ఫస్ట్ సెంటిమెంట్ కాబట్టి చిన్నగా నేను రీసెంట్లీగా మన రవి కళ్యాణ్ అన్న మ్యూజిక్ చేసిండు.
ఫస్ట్ అయ్యప్పతో పాడదాం, కానీ సెంటిమెంట్ ఉంటుంది నీకు. పెట్ట పాడేసా.
అది మన శ్రీ హనుమధ్వజ శబరిమల మహాపాదయాత్ర అని చెప్పేసి ఇక్కడ చిలుకూరు గుట్ట నుండి శబరిమలకు ఆ స్వాములు పాదయాత్ర చేసుకుంటూ వెళ్తున్నారు అక్కడి వరకు కేరళ. ఒక మా కోసం పాదయాత్ర చేస్తున్నాం, ఒక పాట చేసి పంపించండి అంటే వాళ్ళ కోసం ఒక పాట రాయడం జరిగింది, రాసి పంపించడం జరిగింది. దానికి రాజా చక్రవర్తుల అని చెప్పేసి లిరిక్ రైటర్ ఆయన రాస్తే దానికి నేను ట్యూన్ చేసి పాడిన. ఆ పాటతో స్టార్ట్ చేద్దాం.
Okay,
ఇరుముడి గట్టి నీ బొట్టును పెట్టి కదలినామయా నీ శబరిమలకు, కదలినామయా నీ శబరిమలకు, చింతలు మరిచి చిందులు వేస్తూ నీ చెంతకు చేరగా బయలుదేరినామయ, నీ చెంతకు చేరగా బయలుదేరినామయ, నీ నామం మా ధ్యానమంటూ నీ రూపం మా సర్వమంటూ మదిలో నిను గొలిచామయ్యా స్వామి. శ్రీ హనుమద్మజ శబరిమల మహాపాదయాత్ర చేస్తున్నాము తండ్రి నీ దర్శనమే పొంద. అయ్యప్ప స్వామియే శరణం అయ్యప్ప, అయ్యప్ప స్వామియే శరణం అయ్యప్ప. Thank you.
thank you, thank you Swamy.